పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదిహేనున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం ఖైదీ బాబాయ్ నటభూషణ శోభన్ బాబు కళాభినేత్రి వాణిశ్రీ షావుకార్ జానకి జగ్గయ్య గుమ్మడి పద్మనాభం రామకృష్ణ ప్రధాన పాత్ర పోషించిన ఈ సినిమాకి టీ కృష్ణ దర్శకత్వం వహించగా శ్రీ బాలాజీ చిత్ర పతాకంపై టి బాబుల్నాథ్ జే లక్ష్మణరావు సంయుక్తంగా నిర్మించారు స్వరబ్రహ్మ కేవి మహాదేవన్ సంగీతం ఖైదీ బాబాయ్కి ఓ ప్రధాన బలంగా నిలిచింది అప్పట్లో ఖైదీ బాబాయ్ ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ అప్సర సినిమా హౌస్ లీలా మహల్ గుంటూరు కృష్ణమహల్ నాజ్ థియేటర్ విశాఖపట్నం అలంకార్ థియేటర్ పరమేశ్వరి పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ వెంకట నాగదేవి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ విజయ్ టాకీస్ స్వప్న నెల్లూరు లీలామహల్ కనకమహల్ తెనాలి అలంకార్ టాకీస్ విజయనగరం శ్రీకృష్ణ సినిమా ఏలూరు రమామహల్ భీమవరం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ మచిలీపట్నం నటరాజ్ పిక్చర్ ప్యాలెస్ గుడివాడ నీలామహల్ తణుకు నరేంద్ర చిత్ర మందిర్ ఒంగోలు శ్రీరామ్ పిక్చర్ ప్యాలెస్ అమలాపురం లీలామహల్ తాడేపల్లిగూడెం ప్రభాత్ టాకీస్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ చీరాల శ్రీ గోపాలకృష్ణ టాకీస్ శ్రీకాకుళం సూర్యమహల్ నిడదవోలు రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ మల్కీపురం శ్రీ వెంకటనారాయణ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ అప్సరా సికింద్రాబాద్ చిత్రాని నిజామాబాద్ అశోక్ టాకీస్ వరంగల్ శ్రీ రాజరాజేశ్వరి టాకీస్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం శ్రీ సుందర్ టాకీస్ తిరుపతి వివి మహల్ కర్నూలు ఆనంద్ థియేటర్ అనంతపూర్ నీలం థియేటర్ బల్లారి ముబారక్ కడప వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే డైరెక్ట్ సెంటర్స్ మూడు హైదరాబాద్ వెంకటేశ వరంగల్ రాజరాజేశ్వరి గుంటూరు కృష్ణమహల్ షిఫ్టింగ్ సెంటర్స్ రెండు వైజాగ్ అలంకార్ డెబ్బై రోజులు ఆపై మహాలక్ష్మి ముప్పై రోజులు విజయవాడ అప్సరా అరవై ఆరు రోజులు ఆపై రాజకుమారి యాభై రోజులు ఈ రెండు థియేటర్స్లో నూట పదహారు రోజుల ప్రదర్శన తరువాత దుర్గామహల్లో మరో పదమూడు రోజులు ఆడింది బాబాయ్ సినిమా